L V M three M five rocket ఇవాళ్ల ఆంధ్రప్రదేశ్లోని sriharikota లోని సతీష్ ధవన్ స్పేస్ సెంటర్ share రెండో ప్రయోగ వేదిక నుంచి నింగిలోకి దూసుకెళ్లింది. భారతదేశపు ఈ అత్యంత బరువైన కమ్యూనికేషన్ ఉపగ్రహం సిఎంఎస్ పూజ్యం మూడును భారత అంతరిక్ష పరిశోధన సంస్థ isro విజయవంతంగా ప్రయోగించింది. L V M three M five rocket ప్రయోగ కౌంట్డౌన్ ప్రక్రియ నిన్న సాయంత్రం ప్రారంభమైన విషయం తెలిసిందే. ఈ ఉపగ్రహ ప్రయోగం విజయవంతం కావడంతో ఇక మన సమాచార వ్యవస్థ మరింత మెరుగుపడుతుంది. అలాగే సముద్ర వాతావరణ పరిస్థితులను తెలుసుకోవచ్చు. ఈ ఉపగ్రహాన్ని జియోసింక్రనస్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్లోకి isro విజయవంతంగా ప్రవేశపెట్టింది. L V M three M five rocket ప్రయోగం విజయవంతమైందని isro చైర్మన్ వి నారాయణన్ ప్రకటించారు. అంతకుముందు isro శాస్త్రవేత్తలు ఈ విజయాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ rocket ప్రయోగాన్ని చాలామంది స్కూల్ విద్యార్థులు sriharikota కు వచ్చి స్వయంగా చూశారు. దేశ అంతరిక్ష సామర్థ్యాల్లో ఇదో మైలురాయిగా నిలుస్తోంది. ఇక విదేశీ రాకెట్లపై ఆధారపడకుండా భారత భూభాగం నుంచే భారీ ఉపగ్రహాలను ప్రవేశపెట్టే సామర్థ్యాన్ని ఇది నిరూపిస్తోంది. L V M three M five అనేది లాంచ్ వెహికల్ మార్క్ త్రీ ఐదవ ఆపరేషనల్ ప్రయోగం. ఇది isro అభివృద్ధి చేసిన ప్రధాన హెవీ లిఫ్ట్ rocket. ఇది జీటీఓకి నాలుగు వేల కిలోల వరకు, లో ఎర్త్ ఆర్బిట్ ఎల్ఈఓకి ఎనిమిది వేల కిలోల వరకు పేలోడ్ మోస్తుంది. నలభై మూడు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుతో ఆరు వందల నలభై రెండు టన్నుల లిఫ్టాఫ్ మాస్తో ఉన్న ఈ rocket తక్కువ ఖర్చుతో భారీ కమ్యూనికేషన్ ఉపగ్రహాలను ఖచ్చితమైన రీతిలో కక్షల్లో ఉంచేలా రూపుదిద్దుకుంది. శాస్త్రవేత్తలు దీన్ని బాహుబలి అని పిలుస్తున్నారు, ఎందుకంటే అత్యంత భారమైన పేలోడ్లను మోసుకెళ్లే సామర్థ్యం దీనికుంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు share చేయండి.